రేపు మే ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మీనరాశి వారికి అదృష్టయోగం, ఊహించని ధనయోగం, మీకు డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవాల్సిందే. అసలు రేపు మే ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా మీనరాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరికి ఎటువంటి ధనయోగం లభించబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీరు చేసే గట్టి ప్రయత్నాల కారణంగా మీ లక్ష్యాలు అయితే నెరవేరుతాయి. మీకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఒకటి రెండు ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టలేవు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి. ఈశ్వర ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అవసరాలకు డబ్బు మీ చేతికి అందుతుంది. మీ ప్రయత్నం కూడా ఫలిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన పనులలో శ్రద్ధ పెట్టండి. చే చెడుగా ఊహించవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో అందరితో కూడా బాగా మాట్లాడండి. సమయానికి పనులు పూర్తి చేయండి. ఓపికగా ఉండండి. మంచి ఫలితాలు వస్తాయి. తొందరపడవద్దండి. స్పష్టంగా మాట్లాడండి. వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా ప్రయత్నాలు చేయండి. కుటుంబ సభ్యులకు సలహాలు పాటించండి. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితంలో మునిపెన్నడూ కూడా చూడని రీతిలో మీ జీవితం అయితే మారిపోతుంది. ఈ మీన రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా కొంత అస్థిరత అయితే కలగవచ్చు. మే పద్దెనిమిదిన రాహు వ్యయస్థానంలోకి, మే ఇరవై ఐదున గురువు నాలుగవ స్థానంలోకి రావడం చేత ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. కనుక ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ధనయోగం కలుగుతుంది కాబట్టి ఖర్చు అనేది పెద్దగా సమస్య అయితే కాదు. కానీ భవిష్యత్తులో మీకు ఈ ఖర్చుల విషయంలో చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. వృత్తి వ్యాపార పరంగా భారీ అంచనాలు పెట్టుకోవడం మంచిదే. అయితే మంచి అవకాశాలు అనేవి లభించవచ్చు కూడా. బంధువర్గంలో కూడా అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కూడా కుదరవచ్చు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి వారి ఖర్చులు నియంత్రించుకోవాలి మరియు మంచి వస్త్రాలు ధరించిన వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వారికి శని ఏలినాటి శని ప్రారంభమవుతుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. జన్మశని ప్రభావం చేత పనులలో ఒత్తిళ్లు, చికాకులు కలగవచ్చు. మీనరాశి వారు ధైర్యంగా ఉండాలి. మీనరాశి వారికి విద్యా వ్యవస్థ పట్ల ఎక్కువ అనుబంధం ఉంటుంది. మీనరాశి వారు క్షమించే గుణాన్ని కూడా కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నారు కదండి. ఇక మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఏ విధంగా ఉండబోతుంది, వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఈ ఏడాది మీనరాశి వారు రాహు నుండి విముక్తి అయితే శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉంటుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి శని సాడేసతి రెండవ దశ ప్రారంభమవుతుంది. ఈ సమయంలో కొంత కష్టతరంగా మారవచ్చు. మరొకవైపు రాహు ఈ రాశి నుండి నిష్క్రమించడంతో కొన్ని సమస్యల నుండి ఉపశమనం మీకు లభిస్తుంది. మరొకవైపు మే పద్నాలుగవ తేదీ నుండి గురుగ్రహం ఈ రాశి నుండి నాలుగవ స్థానంలో సంచారం చేయనున్నాడు. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. అక్టోబర్ మాసం నుండి కూడా డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా చాలా ప్రయోజనకరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ సందర్భంగా మీనరాశి వారికి ఈ సమయంలో కొత్త ఏడాది ఆర్థిక, ప్రేమ, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలను కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాల్లో అనుబంధం ఉన్నవారికి పని పరంగా మే తర్వాత కాలం అయితే చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరంగా ఈ ఏడాది ప్రతికూల ఫలితాలు అయితే ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. బుధుడు పదవ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతి కూడా సాధిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారికి శని సాడేసతి రెండవ దశ ముగిసింది.
ఈ ఏడవ స్థానం నుండి శని దృష్టి కర్మ తొలగిపోతుంది కాబట్టి దీంతో మీకు శుభ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. వీరు కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఈ రాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో వచ్చి అద్భుతాలు చేస్తారు, వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఈ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను సైతం ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఏకముఖి రుద్రాక్ష ధరించడం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్ర జాతకులు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించడం వలన మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మీనరాశికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్యరాగాన్ని ధరించాలి. కనకపుష్యరాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరించాలి. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మంచిది. ధరించే ముందు మీ జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపించుకుని ఆయన సలహా మేరకు ధరిస్తే మేలు. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వెలుగు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతి పచ్చ ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. జాతి పచ్చను బంగారంలో చిటుకున వెలుగు ధరించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశి వారికి ఏ విధమైన ధనయోగం కలగబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, రేపు మే ఒకటవ తేదీ మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మీ స్నేహితుల్లో కానీ మీ కుటుంబ సభ్యులో కానీ ఎవరైనా సరే మీనరాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.